హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రైస్, రోటీ అలాగే బిర్యానీలోకి ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కాజు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక సెవెంటీ గ్రామ్స్ కాజుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు కాజు ఇంకా ఇష్టమైతే మరికొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ముందుగా కాజుని ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వేగిన కాజుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో మీడియం సైజులో పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలా పన్నీర్ని ముందుగా ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా పన్నీర్తో కర్రీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే పాన్లో మరికొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా దినుసులని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, అనాస పువ్వు ఇలా నా దగ్గర ఉన్న గరం మసాలా దినుసులన్నీ కూడా వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక మూడు చిన్న సైజులో ఉండే టమాటాలని కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా ముక్కలు బాగా మెత్తబడాలండి. ఇందులో నేను ఒక ఏడెనిమిది జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు పూర్తిగా ఈ మిశ్రమం అంతా కూడా చల్లారివ్వాలి. ఇలా చల్లారిన ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఆయిల్తో కూడా రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక table spoon Kashmiri red chilli powder అలాగే గరం మసాలా దినుసులను వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టి పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కాజు అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఈ గ్రేవీలో ఉండే ఫ్లేవర్స్ అంతా కూడా కాజు పన్నీర్కి పట్టి చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదారు నిమిషాలకి చూడండి, మనకి గ్రేవీ బాగా థిక్ అయింది, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకోండి. కసూరి మేతి యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. కసూరి మేతిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాజు పనీర్ కర్రీ రెడీ. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అన్న విషయాన్ని కమెంట్ సెక్షన్లో తెలపడం అస్సలు మర్చిపోవద్దు.